శాంట్రో బ్లాక్ కలర్ ఉంది ఇది.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి 1,10,000 చెప్తారు సాయి.
1,10,000. స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంది కార్స్ మన కార్లో?
సాయి మా దగ్గర వచ్చేసి ఇప్పుడు 1,10,000 నుంచి వచ్చేసి అప్రాక్స్ ఒక 20-30 లక్షల దాకా కూడా ఉన్నాయి. ఎక్స్ఓ ఇది టాప్ మోడల్. దీంట్లో 4 పవర్ విండోస్ వస్తే సిఎన్జి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది.
Okay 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 okay
10 WagonR VXI petrol manual car. Price వచ్చేసి 1,80,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. ఆల్టో K10 VXI 1,70,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
okay
Alto LXI petrol plus CNG, showroom CNG ఉంది, 4 సిల్ టైర్లు ఉన్నాయి సాయి.
okay
ప్రైస్ వచ్చేసి 2,25,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది సాయి.
okay చెప్పండి, ఈ మోడల్ ఏదన్నది?
సాయి ఇది వచ్చేసి 2013 Innova V version Sai.
Okay
Full insurance ఉంది బండి, మ్యాక్స్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, బంపర్లో కూడా లెక్క పెట్టకుండా.
okay okay.
7 seater బండి సాయి ఇది.
Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, నేనైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే కార్స్ అండి, సెకండ్ హ్యాండ్స్ కార్స్. ఈ రోజుల్లో అయితే చాలా మంది ఒక కారు కావాలి, తన సొంత ఫ్యామిలీతో ఒక కారులో తిరగాలన్న కోరిక అయితే చాలా మందికి ఉంటుంది. మరి అలాంటి వారి కోసం అయితే ఒక మంచి కార్ గ్యాలరీకి అయితే వచ్చేసాను. ఇది ఎక్కడో లేదండి, మనకు వనస్థలిపురంలో Galaxy Cars అండి. మనతో పాటు Galaxy Cars ఓనర్స్ అయితే మనతో పాటే ఓనర్ అయితే మనతో పాటే ఉన్నాడు. మరి వారి మాటలో తెలుసుకుందాం. ఆయన నమస్తే అన్న, బాగున్నారా అన్న?
నమస్తే అన్న, బాగున్నా భాయ్.
లాస్ట్ టైం వీడియో అయితే మనకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ రోజు మన దగ్గర ఏ కార్లు ఉన్నాయన్న మన దగ్గర?
మా దగ్గర చాలా కార్లు ఉన్నాయి సాయి.
ఓకే.
ఇంకొకటి ఉన్నారన్న కదా ఫ్రెండ్స్, నా పేరు మణికంఠ, ఓకేనా. మీది మా ఫాదర్ ఎస్టాబ్లిష్మెంట్ చేసిన బిజినెస్ ఇది. సో నేను దీన్ని కంటిన్యూషన్లో వచ్చిన, జాయిన్ అయినా. సో నేను కూడా దీన్ని కంటిన్యూ చేస్తున్నా. సో కార్లో కొన్ని ఫ్యాక్ట్స్ ఉంటాయి, అది నేను ఇప్పుడు సాయితో చెప్తే మీరు వినండి. సో మీకు కూడా వస్తుంది. మా దగ్గర ఎందుకు కారు కొనాలి, బయట ఎందుకు కొనవద్దు. ఇవాళ రేపు మార్కెటింగ్ అనేది ఎట్లా అయిపోయిందంటే దాన్ని చిచోరైజ్ చేసారు. ఎవరు కూడా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ అని ఇష్టమైన కార్లు వేస్తారు. ఏ చూడు సూపర్ ఉంది, మంచిగా ఉంది అంటే జనాలు పోతారు, కొంటారు, అయిపోతుంది. కానీ దాంట్లో అనుభవం అనేది ఉండాలి కదా. ఇప్పుడు మీకు ఒక రైస్ బిజినెస్ ఉంటుంది, మనం రోజు తినే బియ్యాన్ని గుర్తుపట్టాలంటేనే కష్టం, అవునా?
అవును అవును
అందులో ఒకటి 1300 అంటాడు, మొన్న నేను కొననీకేమైనా ఇది 1300 అంటాడు, ఇది 1500, ఒకటి 19 అన్న 500-600 ఫరక్ ఎందుకన్నా ఒక బ్యాగ్కి అని అంటే అట్లా వెరైటీస్ ఉంటాయి.
అవును అవును.
ఆ వెరైటీస్ ఎట్లా గుర్తుపట్టాలంటే నీకు అనుభవం ఉందా బాయ్, ఉంటే గుర్తుపడతా, లేకుంటే లేదని అంటున్నాడు.
ఓకే.
మళ్ళీ కార్లలో కూడా ఉంటుంది కదా సాయి.
ఇప్పుడు మీ నాన్నగారు వచ్చి అంటున్నారు కదా, మీ నాన్నగారు అసలు ఈ ఫీల్డ్కి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది అసలు?
మా డాడీ ఫీల్డ్లోకి వచ్చేసి కంప్లీట్ సాయి 40 years అవుతుంది.
40 years. Okay
40 ఏళ్ళ నుంచి. ఇంతకుముందు మా చైతన్యపురిలు ఉండే, అంతకుముందు దిల్షాలు ఉండే, దాని తర్వాత కొత్తపేటలు ఉండే, తర్వాత ఇక్కడ షిఫ్ట్ అయింది.
okay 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 okay
so ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళు మా డాడీని గుర్తుపడతారు సాయి, కొత్త వాళ్ళు అయితే గుర్తుపడ్డారు.
okay okay
ఇవాళ రేపు వచ్చి బొచ్చాడు కార్ షోరూమ్లు అయినా. ఒకప్పుడు మేము పెట్టినప్పుడు హైదరాబాద్ మొత్తంలో 2-3 కార్ షోరూమ్లు ఉండే.
okay okay
ఒకటేమో బంజారాహిల్స్, ఒకటి చిక్కడపల్లి, సమ్ ఇక్కడెక్కడ మా డాడీకి ఫ్రెండ్స్, నాకు అంత ఐడియా లేదు. మాది యూట్యూబ్లో ఇంకో వీడియో ఉంది ఇంటర్వ్యూ, దాంట్లో చూస్తే తెలుస్తుంది.
okay okay
so వాళ్ళంతా ఇప్పుడు ఏజ్ అయిపోయింది, వాళ్ళ బిజినెస్ మానేసిర్రు, రిటైర్మెంట్ అయి కూర్చురు. కానీ ఇక్కడ ఏంటంటే మా డాడీ నడుపుతుండు, మంచిగానే ఉన్న స్టాండర్డ్ ఉన్నా అని.
okay okay
so నేనేంటంటే I joined my family business over there.
okay.
Okay
ఈరోజు మన దగ్గర ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంది కార్స్ మన కార్లో?
Sai, మా దగ్గర వచ్చేసి ఇప్పుడు 1,10,000 నుంచి వచ్చేసి అప్రాక్స్ ఒక 20-30 లక్షల దాకా కూడా ఉన్నాయి. సో కొన్ని ప్రీమియం కార్స్ ఉన్నాయి.
Okay
ఇప్పుడు మా దగ్గర మహీంద్రా థార్ ఉంది, just 12,000 తిరిగింది.
okay okay ఓకే
అది customer తిరిగింది, మా దగ్గర లేదు. మీరు మా ఇన్స్టాలో చూసినా మీకు అది వీడియో కనిపిస్తుంది, లేకుంటే WhatsApp క్యాటలాగ్లో వస్తే కనిపిస్తుంది.
okay
సో అట్లా క్రిస్టాల్ ఉన్నాయి మా దగ్గర, ఫార్చునర్లు ఉన్నాయి, చాలా కార్స్ ఉంటాయి సాయి.
okay okay
కానీ space అనేది ఇప్పుడు ఏమైపోయిందంటే కార్ల వాడకం ఎక్కువ అయిపోయి మా కార్ షెడ్ చిన్న అయింది.
అవును అవునవును
కానీ ఒకప్పుడు ఇదే కార్ షెడ్ పెద్ద అయింది.
అవును
ఎందుకంటే అప్పుడు కారు ఉందంటే అమ్మ మీ దగ్గర కారు ఉందా, ఒక ఇంట్లో టీవీ ఉందా, అమ్మ ఇంట్లో టీవీ ఉందా.
అవును అవును
ఇవాళ టీవీకి కార్కి అసలు దేనికి విలువ లేకుండా అయిపోయింది, పైసాకి విలువ లేదు.
అవును.
ఒకప్పుడు 5,000 సంపాదించిన వాడు ఆరామ్సే బతికిండు, ఇలా లక్ష సంపాదించినా వాడు ఆరామ్సే బతకలేకపోతుంది.
ఓకే ఓకే. ఈరోజు మన గెలాక్సీ కార్కి ఒక కస్టమర్ వచ్చిందంటే ఆయన ఇప్పుడు కారు కొనాలనుకుంటే, ఇప్పుడు కొత్త కారు అనుకో, ఇప్పుడు నేనే ఎగ్జాంపుల్ ఒక కొత్త కారు అనుకో, వాడు కొత్త కారు కాబట్టి ఒక 1 year మనకు వ్యారంటీ ఉంటుంది, అన్నీ ఇస్తారు అన్న ఒక నమ్మకంతో పోతాము, తీసేసుకుంటాము.
అవును
ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కార్కి వచ్చేసరికి 1.25 లక్ష డౌట్లు ఉంటాయి. తీసుకుందామా లేదా ఒక భయం ఉంటుంది, తీసుకుంటే రేపు నాడు ఏం ప్రాబ్లం వస్తుంది అని ఒక భయం ఉంటుంది.
అవును
అసలు మీరు కస్టమర్కి ఏ విధంగా మీరు నమ్మగలుగుతారు అంటే ఏం చెప్తారు అసలు?
సార్. ఇక్కడ ఏమైందంటే మా డాడీకి ఉన్న ఎక్స్పీరియన్స్ ఒకటి, బండి ఫస్ట్ కంప్లీట్గా మేము ఇన్స్పెక్షన్ చేస్తాడు మా డాడీ.
ఓకే okay ఓకే
మా కాకా కూడా ఉంటాడు, మా కాకా కూడా inspection చేస్తాడు. బండ్లు ఏమైనా డోర్స్ చేంజ్ అయినా, కలర్స్ మారిందా, ఇంకేమైనా మారిందా, ఇంజన్లో మేజర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయనుకో ముందే కస్టమర్ చెప్పేస్తాడు.
okay ఓకే ఓకే
అయితే ఆయన చేయించుకొని వస్తాడు, లేకుంటే మా దగ్గర ఎక్స్పర్ట్ మెకానిక్స్ ఉన్నారు, వాళ్ళు ఇస్తారు.
ఓకే. ఇప్పుడు మన దగ్గర ఏం కార్లు ఒకసారి చూపిస్తారా మా కస్టమర్, మా వ్యూవర్స్కి?
చూపిస్తా సార్, మా దగ్గర చాలా కార్స్ ఉన్నాయి.
ఓకే ఓకే. చెప్పండి అన్న, ఈ మోడల్ ఏదన్నా ఇది?
2012 Ritz VDI diesel variant, manual variant అండి ఇది.
ఓకే అన్న.
ప్రైస్ వచ్చేసి 2,70,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. ఫ్యాన్సీ నెంబర్ ఉంది 7899.
ఓకే
సాయి ఇది వచ్చేసి 2007 శాంట్రో ఎక్సో సాయి, ఇది టాప్ model.
okay okay
ఇది CNG extra fitted ఉంది, సెంట్రల్ లాకింగ్ వస్తుంది దీంట్లో, ఏసీ సౌండ్ సిస్టమ్ మంచిగా ఉంది.
ఓకే ఓకే
వ్యాలిడిటీ వచ్చేసి అక్టోబర్ 2029 దాకా ఉంది.
ఓకే
ప్రైస్ వచ్చేసి సాయి 1,60,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది సాయి.
ఓకే అన్న.
ఓకేనా. ఇది వచ్చేసి 2015 Swift VDI diesel manual, asking price 4,75,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
Okay okay ఓకే అన్న. నెక్స్ట్ మోడల్ అన్న.
ఇది వచ్చేసి 2011 i10 Asta complete top end, 2,50,000 చెప్తారు.
Okay
దీంట్లో మీకు ఏబిఎస్, ఎయిర్ బ్యాగ్, సేఫ్టీకి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి, ఏబిఎస్ కూడా ఉంటుంది.
ఓకే
తక్కువ బడ్జెట్లో సేఫ్టీ కార్ అండి అది, ప్రైస్ negotiable అవుతుంది.
okay ఓకే
ఆటోమేటిక్ అంటారా, సో ఆటోమేటిక్ వాళ్ళ కోసం ఇవాళ 2018 సెలేరియో ZXi top model. దీంట్లో కూడా ABS, air bag, steering control, Bluetooth వస్తుంది.
ఓకే
ప్రైస్ 4,50,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. Petrol manual, petrol automatic, petrol automatic 2018.
okay, negotiable అవుతుంది. Petrol automatic. Okay okay. Next.
ఇది వచ్చేసి 2010 WagonR VXI petrol manual car, price వచ్చేసి 1,80,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
Okay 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 okay
validity next year July వరకు ఉంది. ఇది వచ్చేసి 2010 11 registration Alto K10 VXI 1,70,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
okay okay ఓకే
2026 వరకు వ్యాలిడిటీ ఉంటుంది. సాయి వచ్చేసి 2013 Alto LXI petrol plus CNG, showroom CNG ఉంది, 4 సిల్ టైర్లు ఉన్నాయి సాయి.
okay ఓకే
సిఎన్జిలో 30+ మైలేజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 2,25,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది సాయి. ఓకేనా.
ఓకే ఓకే అన్న.
సార్ ఇది వచ్చేసి 2007 8 registration, Santro, black colour ఉంది ఇది.
Okay okay ఓకే
దీంట్లో ఒక మేనిఫోల్డ్లో వర్క్ ఉంది, చేపించుకుంటే 3000 అయిపోతుంది మీకు.
ఓకే okay
బండి స్టార్ట్ చేస్తే 3,000 to 4,000 అనుకో. మా మెకానిక్స్ బయట ఒక్కొక్కటి 3,000కి 10,000 కూడా తీసుకుంటాడు, అది నాకు గ్యారంటీ లేదు అది.
ఓకే.
ఇది వచ్చేసి 1,10,000 చెప్తారు సాయి.
1,10,000.
వ్యాలిడిటీ 2028 జనవరి దాకా ఉంది.
ఓకే ఓకే
ఓకేనా సాయి? ఇది వచ్చేసి 2016 Swift diesel, Swift VDI diesel variant.
okay okay
దీంట్లో అలాయ్ వీల్స్ ఎక్స్ట్రా ఫిటెడ్ ఉన్నాయి, టచ్ స్క్రీన్ కూడా ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది.
ఓకే
ఇది వచ్చేసి 5,20,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్. ఫ్యాన్సీ నెంబర్ ఉంది సాయి, 5678.
okay. Fancy number 5678 బాగుంది.
5678.
ఓకే చెప్పండి, ఈ మోడల్ ఏదన్నది?
సాయి ఇది వచ్చేసి 2013 Innova V version Sai.
Okay
Full insurance ఉంది బండి, మ్యాక్స్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, బంపర్లో కూడా లెక్క పెట్టకుండా.
okay ఓకే
7 seater బండి సాయి ఇది. ప్రైస్ వచ్చేసి 8,20,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. ఓకేనా
okay. Next model.
Sai? ఇది వచ్చేసి 2018 జీప్ కంపాస్ సాయి.
ఓకే
ఇది వచ్చేసి 4x4 limited edition, 80,000 తిరిగింది, complete showroom track.
okay Okay
Price వచ్చేసి సాయి ఇది 11,99,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. సో మార్కెట్లో 10,50,000 కూడా ఉన్నాయి కానీ సాయి, అది ఎట్లుందంటే కిలోమీటర్ ఎక్కువ తిరుగుతాయి.
okay ఓకే. అవును.
ఓకేనా? ఇది only 80,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది.
Okay
ఓకేనా?
ఓకే ఓకే
ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది మాట్లాడితే. అది 50 తగ్గుతుందా, 60 తగ్గుతుందా, లేకుంటే ఇంకెక్కువ తగ్గుతుందా తెలియదు, కస్టమర్తో డిస్కస్ చేయాలి. ఓకేనా సాయి?
ఓకే. చెప్పండి, ఈ మోడల్ ఏదన్నా?
ఇది వచ్చేసి 2012 Ertiga VDI diesel manual Sai.
Okay
475 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
ఓకే.
సో లో బడ్జెట్లో 7 సీటర్ కార్ ఇది. ఓకేనా?
లో బడ్జెట్లో 7 సీటర్లు బాగుంది.
దీనికి కూడా ఫైనాన్స్ వస్తుంది సాయి.
ఓకే. ఈ మోడల్ ఎప్పుడన్నా?
సాయి ఇది వచ్చేసి 2018 S-Cross Jetta Sai.
Okay
Near to top end features ఉంటుంది దీంట్లో.
okay
Alloys, ABS, air bag, steering control, Bluetooth, touch screen, reverse camera, inbuilt navigation system, electric ORVMs ఇవన్నీ వస్తాయి సాయి.
okay ఓకే
ప్రైస్ 775 చెప్తారు, complete showroom track, single owner బండి సాయి.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు
ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. ఓకేనా సాయి?
ఓకే అన్న, ఓవరాల్గా మన అడ్రస్ చెప్పండి అన్న, మన అడ్రస్ ఇక్కడ చివరిగా.
మా అడ్రస్ వచ్చే సాయి ఆపోజిట్ దుర్గా విలాస్ హోటల్, లేకుంటే ఆపోజిట్ హర్ష టొయోటా చూడండి, Vanasthalipuram opposite Harsha Toyota, correct U turn ఎదురుగానే ఉంటుంది సాయి.
Okay okay
యూటర్న్ చూసుకో నువ్వు, U turn exact opposite Galaxy Cars అని బోర్డు కనబడుతుంది.
okay ఓకే.
సో మీరు మా లొకేషన్ కావాలంటే ఎల్బీనగర్ టు వనస్థలిపురం మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తా.
మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
అట్లనే మా వాట్సాప్ క్యాటలాగ్ నెంబర్ ఉంటుంది సాయి.
ఓకే
ఆ క్యాటలాగ్లో అయితే మా దగ్గర ఉన్న 70-80 కార్స్ ఉంటాయి. ఇక్కడ స్పేస్ తక్కువ ఉంది కాబట్టి తక్కువ కార్స్ ఉన్నాయి.
okay
so 70-80 cars వస్తాయి, దాంట్లో మీరు చూసుకోండి.
okay ఓకే okay
మా ఇన్స్టా లింక్ కూడా ఉంటుంది, దాన్ని కూడా మీరు ఫాలో అయ్యారు అనుకో మీకు మా కొత్త కొత్త అప్డేట్స్ వస్తాయి. ఓకేనా సాయి?
okay. Thank you అన్న.
Thank you Sai.